జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము, మోక్ష సన్యాసయోగము, 67వ శ్లోకము. ఇదంతే న అతపస్కాయ న అభక్తాయ కదాచన న చ అశుశ్రూషవే వాచ్యం న చ మాం యోభ్యసూయతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నేను ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ గీతాశాస్త్రాన్ని ప్రాపంచికమైన సుఖాలను తగ్గించుకోవాలి అని అనుకోని వానికి చెప్పకూడదు. సరే, ఒకవేళ అట్లా అనుకుంటూ ఉన్నా గీతాశాస్త్రమును ఉపదేశము చేసేటటువంటి గురువు యందు నాయందు భక్తి లేనటువంటి వాడికి గీతాశాస్త్రాన్ని చెప్పకూడదు. ఒకవేళ భక్తి ఉన్నా వినాలి అనేటటువంటి ఆసక్తి లేని వానికి చెప్పకూడదు. సరే, ఇవన్నీ ఉన్నా సరే నేనంటే అసూయపడేటటువంటి వారికి, అంటే నా యొక్క స్వరూపానికి నా గుణములకు అపార్థమును చెప్పి నా మీద అసత్య ఆరోపణలు చేసేటటువంటి వారికి ఈ గీతాశాస్త్రాన్ని చెప్పకూడదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు గీతాశాస్త్రాన్ని వినడానికి ఉండవలసిన కనీస యోగ్యతలను స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ప్రాపంచిక సుఖాలను భోగాలను క్రమక్రమముగా తగ్గించుకునే ప్రయత్నము చేస్తూ మనకు భగవద్గీతను చెప్పే గురువు యందు, గీతాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుని యందు అత్యంత భక్తిని కలిగి ఉంటూ జీవితాంతము ఈ భగవద్గీతను వింటూనే ఉండాలి అనే ఆసక్తి అభిరుచిని కలిగి ఉంటూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క మహిమలను వైభవాన్ని గురించి అపార్థములు చెప్పకుండా శ్రీకృష్ణ భగవానుడి యందు పరిపూర్ణమైన భక్తి శ్రద్ధలను కలిగి ఉంటూ మనము చేసే ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత ఏకైక లక్ష్యముగా పెట్టుకొని ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ అశుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుడు అదితితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ అదితి, నీ మనస్సులో ఉండేటటువంటి కోరిక ఏమిటో నాకు తెలుసు. శత్రువులను జయించి స్వర్గాన్ని పొంది మళ్ళీ ఐశ్వర్యాన్ని పొంది నీ సంతానమైనటువంటి దేవతలందరితో కలిసి నన్ను ఆరాధించాలి అని నువ్వు కోరుకుంటున్నావని నాకు తెలుసు. ఓ దేవమాత, రణరంగములో మళ్ళీ ఇంద్రాది దేవతలతో దానవులు వధింపబడుతూ ఉంటే చూడాలని నువ్వు కోరుకుంటున్నావని నాకు తెలుసు. అయితే ఓ దేవమాత, ఇప్పుడు ఆ రాక్షసులను జయించటం అనేటటువంటిది కష్టం. ఇప్పుడు కాలము వారికి అనుకూలంగా ఉంది. ఎత్తే అనుకూల ఈశ్వరగుప్తాః. ఇప్పుడు వారికి ఈశ్వరానుగ్రహము ఉంది, బ్రాహ్మణ అనుగ్రహము ఉంది. అందుకే ఇప్పుడు వారిపైన పరాక్రమాన్ని చూపించటం అనేటటువంటిది సుఖం నదదాతి, సుఖకరము కాదు. ఓ దేవమాత, నీ వ్రతము చేత నేను సంతుష్టుడనయ్యాను కనుక నిన్ను అనుగ్రహించటం కోసం ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచిస్తా. ఎందుకంటే మమార్చనం నా అర్హతి గంతుమన్యథా, నన్ను చేసినటువంటి ఆరాధన ఏనాడు, నన్ను పూజించినటువంటి పూజ ఏనాడు వ్యర్థము కాకూడదు. యోగ్యతను బట్టి తప్పకుండా కోరిక ఫలిస్తుంది. ఓ దేవమాత, నీ సంతానము కోసమని, నీ సంతాన రక్షణ కోసమని పయోవ్రతము ద్వారా నన్ను ఆరాధించావు కనుక కశ్యప ప్రజాపతి తపస్సు కారణముతో నేను నీకు పుత్రుడనై జన్మించి నీ పుత్రులను రక్షిస్తా అంటూ శ్రీమన్నారాయణుడు దేవమాతకు వరాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు అదితికి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 67వ శ్లోకము. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ అశుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. ఇదంతే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ అశుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.